అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనిషి దేవోభవ. మరి ఈ కథ కూడా సింహప్రసాద్ గారు రచించినటువంటి కథ. మిత్రుడు రవి నన్ను బలవంతంగా గుడికి లాక్కెళ్ళాడు. దేవుడి దర్శనం చేసుకుని ప్రసాదం తింటూ మెట్లు దిగుతూ ఉంటే అకస్మాత్తుగా, అరే నారాయణానంద స్వామీజీ రా అని అరిచాడు రవి. అతడి ఎక్సైట్మెంట్కి అబ్బురపడుతూ మెట్ల పక్కనున్న ఓపెన్ మండపం వైపు చూశాను. చిన్న సైజు స్వామీజీలా ఉన్న ఒక ఆయన, అరే నారాయణానంద స్వామీజీరా అని అరిచాడు రవి. అతడి ఎక్సైట్మెంట్కి అబ్బురపడుతూ మెట్ల పక్కనున్న ఓపెన్ మండపం వైపు చూశాను. చిన్న సైజు స్వామీజీలా ఉన్న ఒక ఆయన ఎత్తైన దిమ్మ మీద కూర్చుని ఒక 25 మందికి ఏదో బోధిస్తున్నాడు. కలిసొద్దాం రారా అన్నాడు రవి అటుకేసి దారి తీస్తూ. వీళ్ళంతా హైటెక్ స్వామీజీలు, చందా ఇస్తేనే మన వంక చూస్తారు. నవ్వుతూ చొరకేశాను. రా చెప్తాను నేను అని అయిష్టంగానే అనుసరించాను. నారాయణానంద దగ్గరికి వెళ్ళి పాదాలనంటి నమస్కరించాడు. రవిని ఆశీర్వదించారు. అతడు పొంగిపోయాడు. నేను మాత్రం నిర్లక్ష్యంగా చూస్తూ ఎడంగా నిలబడ్డాను. దూరంగా నిలబడ్డావే నాయనా, నేను నీతోటి మనిషినే, స్వామీజీ చిన్నపిల్లాడితో మాట్లాడినట్టుగా ఎంతో లాలనగా అన్నారు. తబ్బిబ్బు పడ్డాను. సిగ్గుపడుతూ దగ్గరికి వెళ్ళి నమస్కరించాను. నువ్వెవరివి నాయనా? నా మొహంలోకి సూటిగా చూస్తూ ప్రశ్నించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, కించిత్తు గర్వంగానే చెప్పాను. సన్నని చిరునవ్వు ఆయన పెదాల మీద సుతారంగా కదిలింది. నీ గమ్యమేమిటి నాయనా? ఏమిటంటే చాలా చాలా ఉన్నాయి. ఆహా, అలాగా. 5 ఏళ్ల తర్వాత నువ్వేమవ్వాలనుకుంటున్నావో చెప్తావా నాయనా? టీమ్ లీడర్ కావాలి. బాగుంది. 10 ఏళ్ల తర్వాత? Project manager. చాలా బాగుంది. మరి 25 ఏళ్ల తర్వాత? ఓ కంపెనీ CEO లేక వైస్ ప్రెసిడెంట్. అలాగా అన్నట్టు తలాడించి మళ్ళీ నవ్వారు. తప్పుదారిన పోతున్న పిల్లాడి వంక తల్లి చూసినట్టుగా చూశారు. నాకేం అర్థం కాల. కంగారు పడుతూ అయోమయంగా చూశాను. 30 ఏళ్ల తర్వాత ఎలాంటి జీవితాన్ని ఆశిస్తున్నావు నాయనా? అప్పటికి నాకు 60 నిండుతాయి. ఒక పెద్ద రాజభవనం కట్టుకుని హ్యాపీగా ఉండాలని కలవరపడుతూ అన్నారు. ఇప్పుడు హ్యాపీగా లేవా నాయనా? ఉలిక్కిపడ్డాను, తడబడ్డాను. ఆహా, అది కాదు, మరేమిటంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా అంటే పెద్ద భవనం, ఖరీదైన సామాగ్రి, కార్లు, నౌకర్లు, చాకర్లు వగైరాలన్నీ సమకూరితేనే ఎక్కువగా హ్యాపీగా ఉంటానంటావు, అది ముసలి వయసులో. జవాబు ఏమి ఇవ్వాలో తోచలేదు. నీళ్లు నమిలాను. టీం లీడ్ అయినా, ప్రాజెక్ట్ మేనేజర్ అయినా, ఆఖరికి కంపెనీ అధిపతి అయినా ఏమంత ఆనందం కలగదన్నమాట. మరప్పుడు ఆ మార్గంలోనే ఎందుకు వెళ్ళాలి? ఆ లక్ష్యమే ఎందుకు ఏర్పరచుకోవాలి? మార్చుకోవచ్చు కదా నాయనా, అది నీ చేతుల్లో పనే కదా.
ఏం చెప్పాలో తోచలేదు. నిజానికి మెదడు బ్లాంక్ అయింది. ఆయన వంకే శూన్య దృక్కులు చూస్తూ ఉండిపోయాను. ప్రశ్నించుకో, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. జిజ్ఞాస మొదలయ్యేది అక్కడే. పూజించటం, ధ్యానించటం కన్నా ప్రశ్నించటం వల్లనే ఎక్కువ తెలుసుకోగలుగుతాం. ప్రశ్నించటం ఒక జ్ఞాన మార్గమే. ప్రయత్నించు నాయనా. బుద్ధిగా తలాడించి బయటకు వచ్చేశాను. నా వెనకే రవి కూడా వచ్చాడు. మౌనంగా బైక్ స్టార్ట్ చేసి ముందుకు దూకిస్తుంటే టేక్ కేర్ అని వెనక నుంచి అరిచాడు రవి. నేను కోరుకున్న దాంట్లో తప్పు అసహజం ఏమీ లేవు. ఏ వృత్తిలో ఉన్నవాడైనా సరే అందులో ఉన్నత స్థానానికి ఎగబాకాలనే ఆశిస్తాడు. మరి స్వామీజీ ఎందుకు ఇలా మాట్లాడారు? ఆయన ఏదో అన్నారే అనుకో, తనెందుకో ఏదో ఘోర తప్పిదనం చేసిన వాళ్ళలాగా ఫీల్ అయిపోతున్నాడు తను. నాణ్యానికి ఒకవైపే చూస్తున్నానా, రెండో వైపున అసలు ఏముంది? ఇంటికెళ్ళాను. అన్యమనస్కంగా స్నానం చేశాను. భోంచేద్దుగాని రారా నాని అమ్మ పిలిచింది. మౌనంగా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను. గుత్తి వంకాయ కూర వడ్డిస్తూ నవనవలాడుతున్న తెల్ల వంకాయలు చిన్నవి కనిపిస్తే నీకు ఇష్టమని కొన్నాను. చిన్నప్పుడు గుత్తి వంకాయని ఎత్తి పట్టుకుని ఒక్కో ముక్క కొరుకుతూ ఎంత సంబరపడిపోయేవాడువో గుర్తుందా అడిగింది. నేను బదులు ఇవ్వలేదు. కూర కలుపుకుంటూ ఉంటే నెయ్యి వడ్డించి, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు, ఆఫీస్ విషయాలా అడిగింది మళ్ళీ. స్వామీజీ మాటలు నా మనస్సరస్సులో రాళ్లల్లా పడి చిలికి కెలికి కుదిపేస్తున్నాయని చెప్పలేక తలాడించాను. సరిపోయింది. నేను ఆ మాట చెప్పనా నాని? ఆఫీసు విషయాలు ఆఫీస్ గడప దాటగానే మర్చిపోవాలి. అది బతుకు తెరువు. ఇంటికొచ్చాక ఇంటి విషయాలే పట్టించుకోవాలి. ఇది బతుకు, తెలిసిందా? ఇంటి గొడవలు చూసుకోవటానికి నువ్వు డాడీ ఉన్నారుగా మమ్మీ. మేము ఇవాళ ఉంటాం, రేపు ఉంటాం, ఎల్లకాలం ఉండం కదా. నీ ఇల్లు నువ్వు ఏర్పరచుకోవాలి, నీ కుటుంబాన్ని నువ్వు చక్కబెట్టుకోవాలి. ఈ డొంక తిరుగుడంతా నా పెళ్లి గురించే కదా మమ్మీ నవ్వాను. నేనేదో కానీ మాట అన్నట్టుగా నవ్వుతావేమిట్రా, ఏదో కాని మాట అన్నట్టుగా. పెళ్ళి, పిల్లలు, బరువులు, బాధ్యతలు, బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగు ఇవన్నీ ప్రతి వారికి కావాల్సిందేరా. వాటి మీద దృష్టి పెట్టకపోతే ఎలా చెప్పు? గేటెడ్ కమ్యూనిటీలో 3 బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నాక ఆలోచిద్దాంలే అన్నాడు. ఏ వయసుకు ముచ్చటన్నారు. వచ్చే శ్రావణానికి 28 వెళ్ళి 29 వస్తాయి. ఇంకెప్పుడు చేసుకుంటావురా పెళ్ళి? మమ్మీ, కాలం చాలా మారిపోయింది. పాతకాలపు ఆలోచనలొద్దు మమ్మీ, పెళ్ళే గమ్యం కాదు. ఏమిటి? బొగ్గలు నొక్కుకుంది. ఇందులో అంత ఆశ్చర్యపడాల్సింది ఏముంది మమ్మీ? మ్యారేజీ ఒక న్యాచురల్ ఫెనామినా. ఒక వయసు వచ్చాక పశుపక్షులన్నింటిలో ఏదో ఒక రూపంలో జరిగేదే. దాని గురించి ఎక్కువ ఆలోచించటం, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం అనవసరం. ఆహా, అలాగా. నీ ఇంజనీరింగ్ చదువు నేర్పింది ఇదేనా? మమ్మీ, ఇలాంటివి స్కూళ్ళల్లో కాలేజీలో నేర్పరు. అసలు నాకు తెలియక అడుగుతాను, మరి ఏమి నేర్పుతారా అక్కడ?
అంటే knowledge, skill, management, planning, financial matters అలాంటివి చెప్తారు. అవన్నీ ఎందుకురా? వాటి వల్లే కదా నెలకి 50,000 సంపాదిస్తున్నాను. డబ్బు సంపాదించడానికి మాత్రమేనా ఈ చదువు సంధ్యలు? మరి ఇంకెందుకు అనుకుంటున్నావు మమ్మీ? ఎందుకు అనుకుంటేనేంలే, నేను చదువుకోకపోవటం మంచిదయిందనిపిస్తుంది. ఏంటి తల్లి కొడుకులు వాదనలు వేసుకుని కూర్చున్నారేంటి సంగతి? మళ్ళీ ఏదైనా పెళ్లి సంబంధం వచ్చిందా? వస్తూ అన్నారు నాన్న. టైంకి వచ్చారు. మమ్మీ కుంకుడు రసంతో నా తల అంటేస్తోంది డాడీ, ఫిర్యాదు చేశాను. మమ్మీ చేదస్థానికి ఏం కానీ మీ ప్రాజెక్ట్ రిలీజ్ ఎప్పుడు? Next week. చక్కని రికగ్నేషన్ తెచ్చుకున్నావంటే ఇక నీకు తిరుగు ఉండదు. ఆన్ సైట్కేం పంపించరా నాన్న? నాని, ప్రస్తుతం 5 years experience ఉన్న వాళ్ళనే పంపిస్తున్నారు. ఏడిశారు. వర్త్ చూడకుండా ఎక్స్పీరియన్స్కి వాల్యూ ఇవ్వటం ఏమిటి? ఇంకే కంపెనీ అయినా బెటర్ ఆఫర్ ఇస్తుందేమో ట్రై చెయ్యి. దొందు దొందే అని తండ్రి కొడుకులు ఒకరికొకరు బాగా సరిపోయారు. ఉద్యోగాలు, ప్రమోషన్లు, సంపాదనలు తప్ప మీకు ఇంకేం పట్టవా? ఎవరూ అక్కర్లేనట్టు, ఎవరితో పని లేనట్టు ఒంటి స్తంభం మేడలో ఉంటానంటారేమిటి కర్మ? కించిత్తు కోపంగా, ఉక్రోషంగా, విసుగ్గా ప్రశ్నించింది అమ్మ. నాకు తెలియకుండానే ఉలిక్కిపడ్డాను. స్వామీజీ అన్నట్టుగానే మమ్మీ ప్రశ్నిస్తోంది. మొహం అలా పాలిపోయిందేమిట్రా? కుర్చీ లాక్కుని కూర్చుంటూ అడిగారు నాన్న. ఈవినింగ్ రవి ఎవరో స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. ఆయన మాటలు గుర్తొచ్చాయి. ఏమన్నారా? ఆత్రంగా అడిగింది మమ్మీ. ఏవో మెట్ట వేదాంతపు కబుర్లు చెప్పుంటారు. నాన్న నవ్వారు. మీరుండండి, అన్నీ మీకే తెలుసు అంటారు. మీకు తెలియనివి ఉండొచ్చేమో, విన్నాక ఆలోచించి చూద్దాం అనుకోరు కదా. స్వామీజీ ఏమన్నారో నువ్వు చెప్పరా నాని? మరిక చెప్పక తప్పలేదు. అంతా చెప్పేశాక చిత్రంగా నా మనసు ఎంతో తేలికైన భావన కలిగింది. హాయిగా నిట్టూర్చాను. అన్నీ వదిలేసుకున్న ఆ సన్యాసికి లోకపు సంగతులు ఎందుకో నాన్న వ్యాఖ్యానించారు. వైరాగ్యం అంటే అన్నీ వదిలేయటం కాదు, అనవసరమైనవి వదిలేయటం. అమ్మ మాటలకు తుళ్ళిపడి నాన్న నేను ఒకేసారి అమ్మ మొహంలోకి చూశాం. ఆయన చెప్పినట్టు నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావా నాని? నాకు పొలమారింది. అమ్మ నా నెత్తి మీద చిన్నగా చరుస్తూ చిరంజీవ చిరంజీవ అంటూ ఉంటే మంచినీళ్లు తాగాను. ఆయన ఎవరో గటికుడే, నీతో నీళ్లు తాగిస్తున్నాడు అని నవ్వి అన్నారు నాన్న. ఉద్యోగం, సంపాదన, గుర్తింపు, ప్రమోషన్, చకచక నిచ్చెన మెట్లెక్కి టాప్ పొజిషన్కి వెళ్ళిపోవటం, సక్సెస్ సాధించటం, బోల్డ్ అంతా సంపాదించటం, ఎవరికైనా లైఫ్లో ఇదే లక్ష్యం. వీడు మీలాగే ఆలోచిస్తున్నాడు, ఎంత సంపాదిస్తే అంత గొప్ప అంటున్నాడు. కరెక్టే కదా మరి అన్నాడు ఆయన. మళ్ళీ బుగ్గలు నొక్కుకుని ఆశ్చర్యంగా, ఆందోళనగా నాన్నని నన్ను మార్చి మార్చి చూసింది. మేమేదో వింత జంతువులమైనట్టు అలా చూస్తున్నావేంటోయ్ బిగ్గరగా నవ్వారు నాన్న. మీ తలలపైన రూపాయల కొమ్ములు కనిపిస్తున్నాయి. వాట్? అదిరిపడ్డాను. రూపాయలు ఏం చేసుకుంటారు, తింటారా?
పిచ్చి ప్రశ్న మ్యామ్ అన్నాను. అసలు అది ఓ ప్రశ్నేనా అన్నట్టుగా అమ్మను చూస్తూ. నిధి కన్నా రాముని సన్నిధి సుఖమన్నాడు రామదాసు. అయ్యో, అది జైలు వైరాగ్యం, నాన్న నవ్వారు. మీలాగే డబ్బు, హోదా, అధికారాలే ముఖ్యమనుకుని ప్రతి దానికి తందాన తానా అన్న ఐఏఎస్లు, మంత్రులు, పారిశ్రామికవేత్తలు ఇప్పుడు జైల్లో చెప్పకూడు తింటూ సంబరంగా ఉన్నారంటారు. మిర్రి చూసాం, అబ్బురంగానూ చూసాం. ఆ పిమ్మట గుటకలు మింగాం. మా పాలిటిక్స్లో చేరుతుందేమో అంటూ నవ్వాను. భోజనం ముగించి లేచాం. అమ్మ నిరుత్సాహంగా నిస్సహాయంగా నా వంక చూస్తూ నిట్టూర్చింది. త్వరగా మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్కి ట్రై చేయి, శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అన్నారు నాన్న. నెక్స్ట్ మంత్ స్లాట్ బుక్ చేశాను. డిస్టెన్స్లో ఎంబీఏ చేస్తే ఎలా ఉంటుంది డాడ్? Great idea. Management లెవెల్కి దూసుకెళ్లాలంటే ఎంబీఏ చేస్తే రాలి. ఎన్నాళ్ళు ఒకరి కింద వంగి పని చేస్తావు చెప్పు. అదే మేనేజ్మెంట్లోకి వెళ్తే నువ్వే కమాండ్ చేయొచ్చు. ఎప్పుడూ అదే సంత. కాస్త నా మాట వినరా నాని. నీ నెత్తిన 4 అక్షింతలు వేసేస్తే మా బాధ్యత తీరుతుంది. మేము నిశ్చింతగా కన్ను మూస్తాంరా. పెళ్లి ఒత్తిడి నా గురించా మామయ్య గురించా? నవ్వుతూనే చొరకంటించాను. మీ మామయ్య ఫోన్ చేసుంటాడు, అందుకే ఈ జడివాన. అక్కడికి వీడు బాలాకుమారుడైనట్టు మాట్లాడతారేంటి? ఏ వయసు కాముచ్చట్లన్నారు. కెరీర్లో ఒక్క జంపు రాని మామ్, వెంటనే కీర్తి మెడలో తాళి కట్టేస్తాను. నా మాట ఎలాగో వినవు కానీ కనీసం స్వామీజీ ఎందుకు అలా చెప్పారో ఆలోచించరా. నీ దృష్టి దృక్కోణం మార్చుకోరా. చటుక్కున నారాయణ ఆనంద ముఖం నా కళ్ళ ముందు కదిలింది. ఎంత ప్రశాంతంగా ఉన్నారు. పసిపిల్లల బోసి నవ్వులాగా ఆయన నవ్వు ఎంత పవిత్రంగా ఆత్మీయంగా ఉంది. నేనెన్నడైనా ఒక్కరోజైనా కనీసం ఒకే ఒక్క గంటైనా అలా ఉన్నానా? ఆత్రంగా గతాన్ని గబగబా తవ్వాను. ఊహ తెలిసే అప్పటికీ ఎల్కేజీలో ఉన్నాను. ఇంగ్లీష్ అక్షరాలు, అంకెలు, రైమ్స్. మెల్లగా పుస్తకాల బ్యాగు బరువు పెరిగింది. హై స్కూల్లో క్లాస్ ఫస్ట్ రావాలని తపన, ఆ తర్వాత దాన్ని నిలుపుకోవాలని ఆరాటం. క్లాస్ చదువుతో పాటు తెల్లారగట్లే లేచి ఐఐటి ఫౌండేషన్ కోసం కోచింగు, దానికోసం పరుగు. 585 మార్కులతో ఎస్ఎస్సి సర్టిఫికెట్ చేతబట్టి ఇంటర్లోకి ఎంసెట్ ర్యాంక్ కోసం మళ్ళీ పరుగు, పట్టుదల, నిద్రరాని రాత్రులు, అలవాట్లు, ఇక అభద్రత, భయాలు. మొత్తానికి 3 అంకెల ర్యాంకు, టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్గా. నో రిలాక్స్, నో హాబీలు, మళ్ళీ క్లాసులు, ల్యాబులు, ఇంటర్నల్స్, సెమిస్టర్సు, అదొక ప్రపంచం. మూడో సంవత్సరంలో క్యాంపస్ సెలక్షన్ కోసం పోటీ. అమ్మయ్య, ఎంఎస్సిలో సెలక్షన్.
ఫ్రెండ్స్ పార్టీల గోల, project work, thank God final exams ఖతం, డిస్టింక్షన్లో పాస్, డ్రెస్ కోడ్ ధరించి వెళ్ళి కంపెనీలో చేరాను. ఇక పరుగు ఆపేయచ్చు అనుకున్నాను, రేసులో పాల్గొనక్కర్లేదు అనుకున్నాను. కానీ టార్గెట్లు తరమసాగాయి. ఒత్తిళ్ళు, ఫారిన్ క్లయింట్స్ని సాటిస్ఫై చేయటం, టైమ్లీ డెలివరీలు, క్షణం ఆగి ఆయాసం తీర్చుకోవటానికి కూడా లేదు. పరుగు పరుగు. నిట్టూర్చాను. జీవితం అంటే పరుగు పందెమేనా? క్షిపణి లాంటి ప్రశ్న. జవాబు ఎవరిస్తారు? ఎవరివో అరుపులు కేకలు వినిపించాయి. వీధిలోకి దూసుకెళ్ళాను. నాన్న కూడా వచ్చేశారు. మేమే కాదు, చుట్టుపక్కల అన్నిళ్లలోంచి అందరూ బయటకు వచ్చి భయం భయంగా ఎదురింటి వైపు చూస్తున్నారు. ఈ అత్తాకోడళ్ళ గొడవకి అంతం ఉన్నట్టు లేదు నాన్న అన్నారు సిగరెట్ ముట్టిస్తూ. ఈ ఇంట్లో ఇద్దరు మగాళ్ళున్నారుగా, వాళ్ళైనా సర్ది చెప్పచ్చుగా డాడీ. ఏవో కట్నపు గొడవలు, ఇతరుల విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోబోతూ ఆగాం. అమ్మ ఎప్పుడు వెళ్ళిందో ఏమో, ఆ ఇంటి కోడలు చేపట్టుకుని మా ఇంటికి తీసుకొస్తోంది. ఆ అమ్మాయి అత్త మామలు వాళ్ళ గుమ్మంలో నిలబడి రంకెలేస్తున్నారు. పెద్ద గొంతుతో శాపనార్థాలు పెడుతున్నారు. నీకు అసలు బుద్ధుందా? నేలకు పోయేది నెత్తికి రాసుకుంటావేంటి? అమ్మ మీద కోప్పడ్డారు నాన్న. అమ్మ నాన్న వంకొక పురుగులాగా చూసి తల తిప్పేసుకుంది. ఆ అమ్మాయి చీర తడిసుంది. కిరసనాయలు వాసన గుప్పుమంది. అరుగు మీద కోలబడి బావురుమంటుంటే అమ్మ ఓదార్చసాగింది. వాళ్ళెంత దుర్మార్గానికి తలపడ్డారో అర్థమైంది. గమ్మునుండిపోయాం. అంతదాకా ప్రేక్షకుల్లా ఉన్న ఇరుగు పొరుగు అంతా మా ఇంటి ముందుకు గుంపుగా చేరారు. టైంకి భలే రక్షించారు. పోలీసులు ఫోన్ కొట్టండి, అసలు ఈ అమ్మాయి పుట్టింటి వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నేను వెళ్ళి తలుపులు బద్దలు కొడదాం అనుకుంటున్నా, ఈలోగా మీరెళ్ళి తలుపులు తీసుకొచ్చేశారు. ఇలా రకరకాల వ్యక్తీకరణలు. ఆ అమ్మాయి అత్తింటి వారి మీద కారాలు మిరియాలు నూరుతూ పోలీస్ కేసు పెడదామంటూ ఆవేశపడే వారి సంఖ్య అధికమైంది. ఇంతలో ఆ అమ్మాయి భర్త మామగారు వచ్చారు. తప్పైపోయిందని లెంపలేసుకున్నారు. అంతా వారి మీద ఒంటి కాలి మీద లేచారు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు, కొట్టబోయారు, అన్నీ భరించారు, చేతులు జోడించారు. ఇలాంటి ఘటన ఇక పునరావృతం కానివ్వమని వేడుకున్నారు. జనం మెత్తబడేసరికి వాళ్ళు ఆ అమ్మాయి పాదాల మీద పడబోయారు. ఆమె కరిగిపోయింది. వారిని చూపులతోనే క్షమించేసింది. ఇంకెప్పుడు ఇలాంటి అకృత్యాలకు పాల్పడమని రాసివ్వండి ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది అమ్మ. కాగితాలు అక్కర్లేదు, కాపురం కావాలి అంటూ ఆ అమ్మాయి భర్త వెంట వెళ్ళిపోయింది. జనం చెదిరాక అమ్మతో అన్నారు నాన్న, బుద్ధొచ్చిందా? తగుదునమ్మా అంటూ వెళ్ళావు, ఇప్పుడేమైంది? ఏడాపేడా నీ చెంపలు వాయించి మరీ వెళ్ళిపోయింది. సన్నగా నవ్వింది అమ్మ. వాళ్ళ అమ్మాయిని వరకట్న ఆకలికి బలి చేయబోయిన సంగతి ఊరు వాడా తెలిసింది. అలా తెలిసిందన్న సంగతి వాళ్లకు తెలిసింది. ఇక అమ్మాయి జోలికి వెళ్ళరు. శిక్షించటం కాదు, మార్పు తీసుకురావటం ముఖ్యం. సూటిగా ధీమాగా చెప్పిన అమ్మ వంక అపురూపంగా చూశాను. నాన్న మాత్రం దుమదుమలాడుతూనే ఉన్నారు. ఇక శనివారం కావటంతో నేను నిద్రలేచేసరికి 9:30 అయింది. కాఫీ త్రాగుతూ హిందూ తిరగేస్తుంటే రవి ఫోన్ చేశాడు.
జూబ్లీ బస్టాండ్ రోడ్లోని ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి శనివారం అన్నదానం చేస్తూ ఉంటారా. ఈ వారం నేను స్పాన్సర్ చేస్తున్నాను, అందరితో కలిసి భోంచేద్దాంరా. అంత దూరం రాలేనులేరా ఒళ్ళు విరుచుకుంటూ అన్నాను. వచ్చిన వాళ్ళందరికీ కాదనకుండా లేదనకుండా వడ్డిస్తారు. భోజనానికి వచ్చేదంతా నిరుపేదలే. ఆకలి తీరిన వారి కళ్ళల్లోని తృప్తి, కృతజ్ఞత చూసావంటే నువ్వు ఒక వారం స్పాన్సర్ చేస్తావు, లేదా ఇతరులకి చెప్పి చేయిస్తావు. సరే, 1 గంటకు కదా, ట్రై చేస్తాలే. మెయిల్ చెక్ చేసుకుని ట్విట్టర్ కబుర్లు చదివి ఫేస్బుక్లో అప్డేట్ అయ్యేసరికి 12 దాటింది. ఆదరాబాదరా బైక్ తీసుకుని బయటికి దూకించాను. హైవే మీద వేగంగా దూసుకెళ్తున్నాను. వద్దు వద్దు అంటూ ఎవరో వెనక నుంచి హెచ్చరిస్తున్నట్టుగా అనిపించింది. వేగం తగ్గించాలని అనుకున్నాను. కానీ ఇంతలోనే ఒక ట్రక్ అదుపు తప్పి నా మీదకు దూసుకొచ్చింది. స్పృహలోకి వచ్చి రాగానే భయం భయంగా చుట్టూ చూశాను. ఆసుపత్రి, తలకి కాళ్ళకి చేతులకి కట్లు, ఎదురుగా కన్నీళ్లతో అమ్మ, ఆందోళన పడుతూ నాన్న. పెద్ద గండం గడిచింది. ధైర్యంగా ఉండు నాన్న అంది అమ్మ నా తల మీద చేయి వేసి నిమురుస్తూ. డాక్టర్ వచ్చారు. సమయానికి ఆసుపత్రికి తీసుకురావడం వల్ల ప్రాణాపాయం తప్పిందన్నారు. నీది బి నెగిటివ్ బ్లడ్ రా, ఈ గ్రూప్ బ్లడ్ కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎవరో వాలంటీర్ నీ గ్రూప్ రక్తం కావాలని నెట్లో పెడితే నలుగురు ముందుకొచ్చి రక్తదానం చేశారు అన్నారు నాన్న. ఆ ముక్కు మొహం తెలియని వాళ్ళు చేసింది నిజానికి ప్రాణదానమేరా అంది అమ్మ. కళ్ళు మూసుకున్నాను. మృత్యుశకటం కళ్ళ ముందు కదులుతోంది. అప్పుడు నేను చేసిన ఆర్తనాదం నా చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. వెంట్రుక వాసిలో తప్పించుకున్నాను. లేకపోతే ఆ పైన ఊహించడానికి నాలో శక్తి అనే పదార్థం లేకుండా పోయింది. జరిగిన దాని గురించి ఆలోచించకు, పైన దేవుడున్నాడు. నీ ద్వారా ఏదో సాధించాలని నిన్ను రక్షించాడు. మంచివాళ్ళని కంటికి రెప్పలా కాపాడతాడు. నా మనస్థితి గ్రహించినట్టుగా అంది అమ్మ. నిజమా? నేనేమైనా సాధించగలనా? సాధిస్తే అది నా గురించే అవుతుంది. నా స్వార్థం మీద దేవుడికి ఆసక్తి ఎందుకుంటుంది? కర్మకాలి చనిపోయి ఉంటే ఏమయ్యేది? కంపెనీలో ఒక ఉద్యోగి తగ్గేవాడు, అమ్మా నాన్న కుమిలిపోయేవారు. అంతేనా? ఇంకెవరికి ఏమీ కానా? ఏమీ కాదా? నేననేవాణ్ణి లేకపోయినా ఈ ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం ఉండదా? ఎప్పట్లాగే ఉంటుందా? కనీసం నన్ను గుర్తు చేసుకునేవారు ఒక్కరు, ఒకే ఒక్కరైనా ఉండరా? అంతులేని అంతఃసంఘర్షణ, మెదడు నిండా అలుముకుంటున్న అశాంతి. 10 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. కారులో ఇంటికి వెళ్తుంటే దేవాలయం దగ్గర కారు ఆపించి లోపలికి తీసుకెళ్ళింది అమ్మ. చేతులు జోడించి మనస్ఫూర్తిగా దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసి వస్తుంటే ఓ ప్రక్కన ఏదో ఉపన్యాసం ఇస్తూ కనిపించారు నారాయణానంద. నన్ను చూస్తూనే దూడ కోసం పరుగు పరుగున వచ్చే గోమాతలా నాకెదురొచ్చారు. రానాయనా అంటూ ఆప్యాయంగా నా భుజం మీద చేయి వేసి మరీ తీసుకెళ్లారు. నేను క్షేమంగా ఉన్నందుకు కాబోలు ఆయన కళ్ళల్లో ఆనందం తొణికిసలాడుతోంది. మిగతా భక్తుల్లో పాటు ఆయన ఎదురుగా నేను కూర్చున్నాను. అమ్మ కూడా వచ్చి జత కలిసింది. నారాయణ ఆనంద తమ ఉపన్యాసం కొనసాగించారు.
జీవితాన్ని వన్ డైమెన్షన్లో కాక 3 డైమెన్షన్స్లో చూడాలి. 3 మార్గాల ద్వారా ఉన్నతీకరించుకోవాలి. వ్యక్తిగత లక్ష్యం, సామాజిక లక్ష్యం, వృత్తిపర లక్ష్యం ఏర్పరచుకోవాలి. ఏ ఒక్కదానికో పరిమితమైపోకుండా ఆ మూడింటిని సాధించడానికి కృషి చేయాలి. అప్పుడే మనిషి పరిపూర్ణుడవుతాడు. ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ సార్థకం చేసుకోగలుగుతాడు. మొదటి లక్ష్యం తన గురించి, తనని కన్నవాళ్ల గురించి, తను కన్నవాళ్ల గురించి, బంధుమిత్రుల గురించిన బరువులు, బాధ్యతలు, అనుబంధాలు, అభిమానాలకు సంబంధించింది. రెండోది సమాజం గురించిన బాధ్యత. దాన్నే మనుష్య రుణం అంటారు. కన్ను తెరిచింది లగాయత్తు కన్ను మూసే వరకు అడుగడుగునా మనకెందరో సాయ సంపదలు అందిస్తున్నారు. సుఖంగా బ్రతకటానికి మార్గం సుగమం చేస్తున్నారు. వారి రుణం అన్నమాట. మూడోది ఉపాధి మార్గము లేదా బతుకు తెరువు గురించింది. కొందరు కెరీరే జీవితం అన్న భ్రమలో పడి కొట్టుకుపోతూ ఉంటారు. వారికి తమ స్థాయి, స్వార్థము తప్ప సమాజ స్థితిగతులు పట్టవు. తోటి వారి గోడు వినిపించదు, ఇతరుల కన్నీళ్లు కనిపించవు. తమకు అవసరమైతే తప్ప ఇతరులని కన్నెత్తి కూడా చూడరు. త్రుళ్ళి పడ్డాను. స్వామీజీ నా గురించే చెప్తున్నట్టు అనిపించింది. మరింత అప్రమత్తున్నై ఆలకించసాగాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రోడ్డు మీద వెళ్తుంటే ఒకరికి ప్రమాదం జరిగిందనుకోండి. ఎవరో ఒకరు ఫోన్ చేస్తేనే అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్లోని డాక్టరో అటెండెంటో ప్రాథమిక చికిత్స చేయాలి. చేయకపోతే పరిస్థితి వికటించే ప్రమాదం ఉంది. అలాగే అంబులెన్స్ డ్రైవర్ కూడా వేగంగా చాకచక్యంగా నడిపితేనే సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్లగలుగుతాడు. సమయానికి డాక్టరు, నర్సు సరైన వైద్య సహాయం అందిస్తేనే కదా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. ఒకవేళ రక్తం అవసరం అయితే రక్తదాతల అవసరమూ పడుతుంది. చూసారా, ఒకరి ప్రాణం రక్షించబడాలి అంటే ఎందరు ఎన్ని రకాల సాయం అందించాల్సి వచ్చిందో. అదే కాదు, మన ఆహారం, ఇళ్ళు, దుస్తులు, చదువులు, వాహనాలు, వినోదాలు, వైద్యం, మందులు, మాకులు ఇలా ఎన్నో మనకు సమకూరుస్తుంది తోటి మానవులే. వారి శ్రమ రుణం తీర్చుకోవాలి అంటే తోటి వారి కన్నీరు తుడిచి చేయూతనివ్వాల్సిందే. నేను నా వదిలి మన అనే భావం పెంపొందించుకోవాల్సిందే. మానవ సేవే మాధవ సేవ అన్నది ఇందుకే. అలా పదుగురి కోసం బ్రతికినప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. నా మార్గం, నా గమ్యం స్పష్టమైంది. మరి కూర్చోలేకపోయాను ఇంకక్కడ. చటుక్కున లేచి వెళ్ళి నారాయణ ఆనందకి పాదాభివందనం చేశాను. అదండి కథ. ఈ కథ డిసెంబర్ 2013లో ప్రచురితమైంది. కానీ ఇది కూడా ఎంత మంచి కథ చూడండి. 3 భాగాలుగా మనకి చెప్పారు. వృత్తిపరంగా కానీ, అలాగే కుటుంబ పరంగా కానీ, అలాగే మనం ఎదగటంలో కానీ ఏదైనా ఎంత చక్కగా వివరించారంటే సింహప్రసాద్ గారు మూడింటికి టార్గెట్స్ పెట్టుకోవాలి, మనం లెగాలి. అంతేగాని ఓన్లీ మనమే సంపాదించుకోవాలి, లక్షలు లక్షలు సంపాదించాలి, కోటీశ్వరులు అవ్వాలి, తర్వాత ఏమిటి అనేది ఆయన అడిగేది. తర్వాత నువ్వు చేస్తున్న పని ఏమిటి అంటే ఎంతో కొంత ఇతరుల కోసం కూడా కొంత ఖర్చు పెట్టాలి అనేది ఒకటి కనపడింది. Thank you very much. ధన్యవాదాలు.